ఛానల్ అండి. సో మన ఛానల్ మీ అందరికీ తెలిసిందే, ఏపీపీఎస్సీ ఎండోమెంట్ సంబంధించి paper two Hindu philosophy temple system సంబంధించి ట్వెల్వ్ యూనిట్స్ అనేది మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మీకు వాట్సాప్ గ్రూప్ ద్వారా షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి చాప్టర్ కూడా సిలబస్ కంప్లీట్ అయిన వెంటనే మీకు టెస్ట్లు అనేది పెట్టడం జరిగింది. సో ట్వెల్వ్ యూనిట్స్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ప్రతి వీకెండ్ కూడా మీకు ఒక weekend test, revision test, mock test అనేది మనం దశల వారీగా చేస్తూనే ఉన్నాం. సో ఈరోజు అందులో భాగంగా ఆళ్వార్లు నాయనార్లు అనే టాపిక్ మీద మీకు మార్నింగ్ ఒక రివిజన్ టెస్ట్ సంబంధించి ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్తో మీకు వాట్సాప్ గ్రూప్లో ఒక ఎగ్జామ్ పేపర్ అనేది మీకు పెట్టడం జరిగింది. సో వాటికి సంబంధించిన కీ అనేది ఈ క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. సో ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తుంటారో చూసే ప్రతి ఒక్కరు కూడా లైవ్కి రండి, వచ్చిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్లో కూడా ఛానల్ యొక్క లైవ్ వీడియో లింక్ని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక కొత్తగా చూసే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, సో ఛానల్లో చూడండి, ఛానల్ ప్లేలిస్ట్లో ఈ A P P S C E O endowment class classes ఉన్నాయండి. సో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాతో పాటు కలిసి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఏపీపీఎస్సీ ఈఓకే కాదండి, టీఎస్పీఎస్సీ అప్కమింగ్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఈ క్లాసెస్, వీడియోస్, పీడిఎఫ్స్ అనేవి మీకు హెల్ప్ఫుల్ అవుతాయి. సో దయచేసి చూడండి, మీకు నచ్చితే కంటెంట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫిఫ్టీ క్వశ్చన్స్ సంబంధించిన కీ అనేది ఈరోజు క్లాస్లో చెప్తాను. అదేవిధంగా ఈ ఆళ్వార్లు నాయనార్లు సంబంధించి రేపు ర్యాప్ మాక్ టెస్ట్ లేదా మెగా టెస్ట్గా ఒక వన్ హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేది ఎగ్జామ్ పెట్టడం అనేది జరుగుతుందండి. సో ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రతి యూనిట్కి మనం ఒక fifty questions revision, one fifty questions mega test, so total మనకి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది కవర్ అవుతాయి. అలా ప్రతి యూనిట్కి మనం తీసుకున్నాం కదా, దాదాపు two thousand four hundred bits అనేది మనకి ఒక బిట్ బ్యాంక్ రూపాన మీకు మాక్ టెస్ట్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో దాదాపు ఇప్పటికీ చాలాసార్లు పెట్టున్నాను. సో ఇవన్నీ కూడా మన ఛానల్లో ఫ్రీగా పీడిఎఫ్స్ కానీ ఎగ్జామ్స్ కానీ ఫ్రీగానే కంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ఫీజు అనేది కలెక్ట్ చేయడం లేదు. సో మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్ కంటెంట్ నుంచి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే మనకి జాయిన్ బటన్ ద్వారా మీరు చేయగల స్థితిలో ఉంటే మాత్రమే చేయండి. లేని పక్షంలో మీరు క్లాస్కి రెగ్యులర్గా అటెండ్ అవ్వండి. సో వెయిట్ చేయడం లేదండి, క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్తాను. సో వీడియో అనేది అప్డేట్ అయిన తర్వాత ఎవరైతే ఎగ్జామ్ రాసారో మీ యొక్క కీ షీట్ని చెక్ చేసుకుని మీరు మీ యొక్క మార్క్స్ని అదేవిధంగా ఆన్సర్ స్క్రిప్ట్ని మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ అండి, ఆళ్వార్లు ప్రధానంగా ఎవరిని భక్తిని ప్రచారం చేశారు? Alvars mainly propagated devotion to whom? మనకి ఆళ్వార్లు అనగా మనకి విష్ణు భక్తులు అండి. సో విష్ణు యొక్క భక్తిని గురించి మాత్రమే వీళ్ళు ప్రచారం చేశారు. ఫస్ట్ దానికి బి విష్ణువు. సెకండ్ క్వశ్చన్, ఆళ్వార్లు రచించిన భక్తి గీతాల సమూహారం ఏది? అంటే ఆళ్వార్లు తమ యొక్క విష్ణు భక్తి గురించి ఒక గీతాలు అంటే మనకి సాంగ్స్ రూపంలో ఒక పుస్తకం అనేది రచించారు. లేదా గీతాల సమూహారం ఏదంటే తిరువాయి మోజీ. సెకండ్ వన్ బి అండి.
Second one B, Tiruvaimozhi అనేది కరెక్ట్ ఆన్సర్. సో మూడవ క్వశ్చన్, ఆళ్వార్ల సంఖ్య ఎంత అంటే పన్నెండు. అందులో ఒకటి ఒకరు వచ్చేసరికి లేడీ ఆళ్వార్ ఉంటారండి. సి పన్నెండు, third one C. Fourth question, ప్రబంధం అనే పదం ఏ సాంప్రదాయానికి సంబంధించింది? ఇందాకే మనం చెప్పుకున్నామండి. ఆళ్వార్లు వచ్చేసరికి మనకి ఈ ప్రబంధం అనేది మనకి ఆళ్వార్లకు సంబంధించినటువంటి ట్రెడిషన్ అండి. సో ఫోర్త్ వన్ బి ఆళ్వార్లు. ఫిఫ్త్ వన్, నాయనార్లు ఎవరి భక్తులు? సో నాయనార్లు ఎవరి భక్తులు? శివభక్తులు అండి. Fifth one B. Sixth one, నాయనార్ల యొక్క రచన సమూహాన్ని ఏమంటారంటే sixth one B Thevaram. So ఈ తేవారంలో నాయనార్లకు సంబంధించినటువంటి గీతాలు అనేది లేదా సూక్తులు అనేది ఉంటాయండి. దాన్నే హైమన్స్ అని కూడా అంటారు. సెవెంత్ క్వశ్చన్, నాయనార్ల మొత్తం సంఖ్య ఎంత? అరవై మూడు. మీకు అందరికీ తెలిసిందే, important bit. Seventh one C. Eighth question, Sundaramurthy Nayanar ఎవరి కాలానికి చెందినవాడు? సుందరమూర్తి నాయనర్ ఎవరి కాలానికి చెందినవాడు అంటే ఏడో శతాబ్దం నుండి ఎనిమిదో శతాబ్దం మధ్య జీవించిన వ్యక్తి అండి. సో ఎయిత్కి ఆన్సర్ బి, ఏడవ శతాబ్దం. తొమ్మిది, శంకరాచార్యులు ప్రచారం చేసిన తత్వం ఏమిటి? సో శంకరాచార్యులు ఏ తత్వాన్ని ప్రొపగండ్ చేశారంటే మనకి అద్వైత. Ninth one C, ninth one C. So పదవ క్వశ్చన్ అండి, అద్వైత సిద్ధాంత ప్రకారం బ్రహ్మన్ అంటే ఏమిటంటే నిర్గుణ. Tenth one B, tenth one B. Eleventh question, బ్రహ్మ సత్యము జగన్మిథ్య అనే వాక్యం ఎవరిది? బ్రహ్మ సత్యము జగన్మిథ్య అనే వాక్యం ఎవరిది? కోర్ అద్వైత స్టేట్మెంట్ ఎవరిచ్చారంటే శంకరాచార్యులు అండి. Eleventh one C. Twelfth one, శంకరాచార్యులు స్థాపించిన మఠాల సంఖ్య. సో నాలుగు అండి. Twelfth one C, four mathas in four directions. So నాలుగు దిక్కుల నాలుగు మఠాలు అనేది స్థాపించారండి. థర్టీన్త్ క్వశ్చన్, రామానుజుడు ప్రచారం చేసినటువంటి తత్వం ఏంటంటే Vishishtadvaita. Thirteenth one C. Fourteenth question, Swaroop legends. Hi అండి స్వరూప్ గారు, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫోర్టీన్త్ క్వశ్చన్, విశిష్ట అద్వైత ప్రకారం జీవుడు బ్రహ్మ సంబంధం ఏమిటి? ఓకేనండి, ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్టీన్త్కి ఆన్సర్ సి. పూర్ Fourteenth answer body soul అండి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, రామానుజాచార్యులు ప్రధానంగా ఎవరి భక్తిని బోధించారు? ఫిఫ్టీన్త్ వన్ బి, విష్ణువు లేదా Narayana. Fifteenth one B. Sixteenth question, which philosophy was propound propounded by Madhvacharya లేదా మాధ్వాచార్య ప్రపోజ్ చేస్తున్నటువంటి సిద్ధాంతం ఏమిటి? ద్వైత సిద్ధాంతం. రామానుజుడేమో విశిష్టాద్వైత, సో మాధవాచార్యులు వచ్చేసరికి ద్వైత, శంకరాచార్యులు వచ్చేసరికి అద్వైత. సో ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతానండి. Sixteenth one C. Seventeenth one seventeenth question, ద్వైత సిద్ధాంతం ప్రకారం జీవుడు మరియు బ్రహ్మ ఒకటే అండి. సెవెంటీన్ ఏ సారీ కాదండి, భిన్నం, సదా భిన్నం, ఎటర్నల్ డిఫరెన్స్ అండి. Seventeenth C. Eighteenth question, మాధ్వాచార్యులు ఏ దేవుని పరమాత్మగా గుర్తించారు? విష్ణువుని సుప్రీంగా గుర్తించారండి. Eighteenth one C. Nineteenth question, బసవాచార్యులు ప్రచారం చేసినటువంటి సిద్ధాంతం ఏంటంటే వీరశైవము లేదా లింగాయత్ అని అంటారు. ఇంపార్టెంట్ అండి. నైన్టీన్త్ వన్ బి, బసవుడు స్థాపించిన మతం. ట్వంటీ, వీరశైవ ఉద్యమం ప్రధానంగా ఏ ప్రాంతంలో ప్రారంభమైంది? కర్ణాటక అండి, వీరశైవం కర్ణాటక. Twenty B. Twenty one, బసవుడు ప్రచారం చేసిన సాహిత్య రూపం ఏంటంటే మనకి ట్వంటీ వన్ బి అండి, వచన రూపము. ట్వంటీ సెకండ్, లింగాయతుల యొక్క ముఖ్య ఆరాధ్య వస్తువు. సో మెడలో లింగం ధరిస్తారండి, శివలింగం. Twenty two B. Twenty third question, ఆళ్వార్లు నాయనార్లు ఉద్యమం ప్రధానంగా ఏ కాలానికి చెందినది? Early medieval Bhakti period. Twenty three C. Twenty fourth question, భక్తి ఉద్యమం ప్రధాన లక్ష్యం ప్రధాన లక్షణం ఏమిటి? భక్తి ఉద్యమం. సో వ్యక్తిగత భక్తి. Twenty fourth C. Twenty fifth question, ఆళ్వార్ల రచన ఏ భాషలో ఉన్నాయి? సంస్కృతం అండి, సారీ తమిళ లాంగ్వేజ్ అండి, సంస్కృతం కాదు. Twenty five C. Twenty six, నాయనార్లు రచనలు ప్రధానంగా ఏ భాషలో ఉన్నాయి? సేమ్ ఇది కూడా అండి, తమిళ్ అండి. Twenty six B. Twenty seventh question, శంకరాచార్యుల ప్రకారం మోక్ష సాధనకు ప్రధాన మార్గం జ్ఞానము. Twenty seven C. Twenty eight, రామానుజాచార్యుల సిద్ధాంతంలో మోక్ష సాధనకు ముఖ్య మార్గం భక్తి. శంకరాచార్యులేమో జ్ఞానము, రామానుజాచార్యులేమో విశిష్టాద్వైతం కాబట్టి భక్తి అండి. Twenty eight C. Twenty ninth question, ద్వైత సిద్ధాంతంలో మోక్షము అంటే ఏమిటి? In Dvaita philosophy moksha means.
సో మోక్ష మీన్స్ అంటే మనకి eternal service to God. Twenty nine భగవంతుని సన్నిధిలో సేవ చేయడం అండి. Twenty nine B. Thirtieth question, బసవుడు ఏ సామాజిక ఆచారాలను పాటించాలంటే శివారాధన. థర్టీ సి, సారీ అండి, ఇక్కడ బసవుడు ఏ సామాజిక ఆచారాలను వ్యతిరేకించాడండి. సో ఏ ఆచారాన్ని పాటించాడంటే శివారాధన, ఏ ఆచారాన్ని వ్యతిరేకించాడంటే బి. థర్టీ వన్ ఆళ్వార్లు ఏ సిద్ధాంతాన్ని వేశారు? వైష్ణవ భక్తి అండి. Thirty one B. Thirty two నాయనార్ల భక్తి ప్రధానంగా ఏ రూపంలో వ్యక్తమైంది? Thirty second question devotional songs భక్తి గీతాలండి. Thirty two B. Thirty three శంకరాచార్యులు వ్యాఖ్యానించిన ప్రధాన గ్రంథం ఏది? Brahmasutra. Thirty three C Brahmasutra. Thirty fourth question, so Brahmasutra యొక్క భాష్యం పేరేమిటంటే శ్రీభాష్యము. Thirty fourth B. Thirty fifth question, మాధ్వాచార్యుల తత్వం మరో పేరుతో కూడా పిలువబడుతుంది. సో మాధ్వాచార్యులకి మరొక పేరండి. సో థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్ తత్వవాదము. Thirty fifth A. Thirty fifth A. Thirty sixth question, లింగాయతులు ఏ వేద అధికారాన్ని అంగీకరిస్తారు? థర్టీ సిక్స్ సి తిరస్కరిస్తారండి. అధికార అంగీకరించడు, తిరస్కరిస్తారు. థర్టీ సెవెన్ ఆళ్వార్లు నాయనాలు ఉద్యమం ఏ అంశాన్ని బలపరిచింది? వ్యక్తిగత భక్తి సమానత్వం. Thirty seven C. Thirty eighth question, Vishishtadvaita ప్రకారం జగత్ స్వరూపం సత్యము. Thirty eight C. అద్వైతంలో అవిద్య పాత్ర పాత్ర ఏమిటి? థర్టీ నైన్ బి బంధానికి కారణము. ఫార్టీత్ క్వశ్చన్, ద్వైతంలో పంచభేదాలు ఎవరి సిద్ధాంతం? పంచభేద is Dvaita concept అండి. Forty C. Forty one బసవుడు ఉద్యమం ఏ సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించింది? ఫార్టీ వన్ క్యాస్ట్ ఈక్వాలిటీ కుల సమానత్వం అండి. Forty one A. Forty two which dynasty patronized Alvars and Nayanars? So దీనికి చోళులు అండి. Forty second B. Forty third question, శంకరాచార్యుల జన్మస్థలం కాలడి, ఇది ఎక్కడ ఉందంటే కేరళలో ఉందండి. Forty three C.
Forty four రామానుజాచార్యులు ప్రధానంగా ఏ ప్రాంతానికి చెందినవారు? తమిళులండి, Tamil Nadu. Forty four B. Forty five మాధ్వాచార్యుల యొక్క జన్మస్థలం Udupi. Forty five A. Forty six వీరశైవంలో గురువు పాత్ర ఏమిటి? అత్యంత ముఖ్యమైనది గురువు అనేది ఎసెన్షియల్ అండి. Forty six B. Forty seven ఆళ్వార్లు నాయనార్లు భక్తి ఉద్యమం ఏ మతానికి ప్రత్యామ్నాయంగా ఎదిగింది? సో బుద్ధిజానికి జైనిజానికి ప్రత్యేకంగా అంటే ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్గా ఎదిగిందండి ఆళ్వార్లు నాయనార్లు. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్ విశిష్టాద్వైతంలో భక్తి ఏ రూపంలో ఉంటుందంటే జ్ఞానంతో కూడిన ప్రేమ. Forty eight B. Forty nine ద్వైతంలో భగవంతుడు జీవ జీవుడు యొక్క సంబంధం శాశ్వత భేదం. Forty nine B. Fiftieth question బసవుడి యొక్క వచనాల ప్రధాన ఉద్దేశం ఏమిటంటే సామాజిక సంస్కరణ. సో ఇవ్వండి ఫిఫ్టీ క్వశ్చన్స్ సంబంధించిన ఆన్సర్స్ అనేది. సో ఇది ఈరోజు మనకి సంబంధించినటువంటి ఫిఫ్టీ క్వశ్చన్స్ సంబంధించిన క్వశ్చన్స్ అనేదండి. సో రేపు మరొక హండ్రెడ్ క్వశ్చన్స్ లేదా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్తో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకుందాం. సో ఈ ఆళ్వార్లు నాయనాలు చాప్టర్ కూడా మనకి ఇంతటితో కంప్లీట్ అవుతుందండి. సో అప్కమింగ్ మీరు ఎలాగో రెస్పాన్స్ అనేది తక్కువగా ఉంటుంది, కీ క్లాస్కి రావడం లేదు, ఎగ్జామ్ కూడా తక్కువ మంది రాస్తున్నారు కాబట్టి టెస్ట్స్ అనేది ఇక సమాప్తం. మీరు మీ ఎగ్జామ్కి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? అందరికీ ఆల్ the best అండి. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా లైవ్ వీడియో కలిసినప్పుడు ఇప్పుడు కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ నేను మీ Lakshmananda Beeda shining off. జై హింద్, గుడ్ నైట్.